కార్తీక్ జ్యోత్స్న పారిజాతాలను తీసుకొని వాళ్ళ నాన్న వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇక శ్రీధర్ అలాగే కావేరి వీళ్ళందరూ కూడా ఇంట్లో ఉంటారు. ఇక శ్రీధర్ వాళ్ళు ఇంట్లో ఉండటంతో అక్కడ ఉన్న జ్యోత్స్న అలాగే పారిజాతం వాళ్ళ ఇంటికి వచ్చి అక్కడ కూర్చొని ఇలా అంటూ ఉంటారు. మామయ్య, రేపు మా ఇంట్లో హోమం జరగబోతుంది. ఆ హోమానికి పిలవమని మా తాతయ్య మమ్మల్ని పిలిచారు అని చెప్పి అక్కడ ఉన్న జ్యోత్స్న అంటుంది. ఆ మాట వినగానే శ్రీధర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. లేదు మామయ్య, తాతయ్య పిలవడమే కాదు, మేము కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆహ్వానిస్తున్నాము. ఆ హోమానికి మీరు మీ కుటుంబంతో రావాలి అని చెప్పి అక్కడ ఉన్న జ్యోత్స్న అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీధర్ అయితే అలా చూస్తూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న పారిజాతం అయితే, అవునురా అల్లుడా, రేపు జరగబోయే హోమానికి నువ్వు నీ నీ కుటుంబాన్ని మొత్తాన్ని కూడా తీసుకొని సకుటుంబ సపరివార సమేతంగా రండి అని చెప్పి పారిజాతం అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శ్రీధర్ అయితే, మేము రేపు జరగబోయే హోమానికి రాము అని చెప్పి అంటాడు. ఆ మాట విని అక్కడ ఉన్న జ్యోత్స్న అలాగే పారిజాతం వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. దాంతో అక్కడ ఉన్న శ్రీధర్ వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. దాంతో పారిజాతం అయితే, ఏమైందిరా, మేము ఇంటికి వచ్చి మరీ పలకరించి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం కదా, రావడానికి ఏమి అని చెప్పి అక్కడ ఉన్న పారిజాతం అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కావేరి స్వప్న వాళ్ళైతే చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక జో జ్యోత్స్న అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక శ్రీధర్ అయితే మేము ఆ హోమానికి రాము అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న పారిజాతం అలాగే జ్యోత్స్న వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి, ఎందుకురా రావు, రారా, నువ్వు కానీ రాకపోతే మీ మామయ్య మమ్మల్ని ఏదైనా చేస్తాడు రా, రారా, దయచేసి రారా అంటూ అక్కడ ఉన్న పారిజాతం శ్రీధర్ని బ్రతిమలాడుతూ ఉంటుంది.